కోట్ల మంది భక్తులు మా అనేక విధాలుగా హ్యూమిలియేట్, ఇన్సల్ట్, ఇంజస్టిస్ ఫీల్ అవుతున్నారు. అందుకనే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తిరుపతిని యూనియన్ టెరిటరీ చేయాలి, ఈ లడ్డూ వివాదం అసలు నిజంగా నెయ్యిలో కల్తీ జరిగిందా అన్నది సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయాలి. చంద్రబాబు నాయుడు 100 రోజులు ముఖ్యమంత్రిగా ఆరు వాగ్దానాలు నెరవేర్చలేక అన్ని విధాలా ఫెయిల్ అయి ఖజానా ఖాళీ అయిందని చెప్పి ఈ లడ్డూ వివాదాన్ని జూలై 13 నుంచి ఆయనకి తెలిసినప్పటికీ ఈ మధ్యన తీసుకొచ్చారన్నదే నిన్న Supreme Court of India court 3లో నా వాదనలనే, నేను రైజ్ చేసిన క్వశ్చన్లే కన్ఫర్మ్ చేశారు. సిట్ ఎంక్వైరీ జరగకూడదు. ఎందుకు? సిట్ అండర్ చంద్రబాబు నాయుడు. దొంగల్ని దొంగలు ఇన్వెస్టిగేట్ చేస్తే సత్యం ఎలా బయటకు వస్తుంది? ఆ రిటైర్డ్ ఐపీఎస్ అవ్వచ్చు, ఎంతమంది రిటైర్డ్? ఇప్పుడు రంగనాథన్ ఉన్నారు, నిన్న కోర్టుకి రావాల్సి వచ్చింది తెలంగాణలో. హైడ్రా విషయంలో ఆయన చేసిన తప్పులన్నీ నేను రైజ్ చేసిన క్వశ్చన్స్ 2 వీక్స్ బ్యాక్ హైడ్రా విషయంలో ఆనరబుల్ హైకోర్టు కూడా రైజ్ చేసింది. అదే నిన్న నేను రేవంత్ రెడ్డి తమ్ముడితో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను మాట్లాడుతూ నిన్న రాత్రి, ఈ హైడ్రా విషయంలో ఏం చేస్తే బాగుంటుంది కనుక నేను తిరుపతిని వాటికన్ లాగే 744 మందికి ఒక ప్రత్యేక దేశమే చేసినప్పుడు వాటికన్ సిటీని క్యాథలిక్స్ హోలీ ప్లేస్గా, లక్షల మంది ఉన్న తిరుపతి, లక్షల కోట్లు ఉన్న తిరుపతిని ఎందుకు ఒక కనీసం ప్రత్యేక టెరిటరీగా చేయకూడదు? సో जो क्वेश्चन मैं रेज किया था.